Nonveg paneer curry అదేనండి, వెజ్ చికెన్ వెజ్ మటన్ అని ఈ మధ్యన చేస్తూ ఉన్నారు కదా, అలాగే నాన్వెజ్ పన్నీర్ కర్రీ అనమాట. దీనిని egg junnu curry అని అంటారు కదండి. కోడిగుడ్డు జున్ను కూర మీకు ఐడియా ఉండే ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు welcome back to my channel Godavari అమ్మాయి అరుణ. ముందుగా ఒక బౌల్లోకి మూడు గుడ్లని పగలగొట్టుకుని తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి చిటికెడు సాల్ట్, చిటికెడు పసుపు, చిటికెడు కారం కూడా యాడ్ చేసి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ లోటా కానీ తీసుకొని దానిలోకి వేసుకోవాలన్నమాట. ఈ మిశ్రమాన్ని వేసే ముందు కొంచెం ఆయిల్ అప్లై చేయాలండి. ఇప్పుడు ఒక గిన్నెతో వాటర్ తీసుకొని దానిలోకి ఈ లోటాని పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఇలా స్టవ్ మీద పెట్టిన తర్వాత దీని మీద ఒక మూత వేసుకుని ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇది ఉడికేలోగా ఉల్లిపాయలు టమాటాలు రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే రెండు టమాటాలను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేస్తే బాగుంటుందని రెండు పచ్చిమిర్చి ఇలా ముక్కలు చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు కోడిగుడ్డు మిశ్రమం ఉడికిందో లేదో చూద్దామని చూసానండి. ఇది పైకి ఉడికినట్టే ఉంది కానీ చెక్ చేసుకోవాలన్నమాట. చాకుతో కానీ ఏదైనా స్టిక్తో కానీ చెక్ చేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత చుట్టూరు కట్ చేసుకుని తీసేసుకోవాలండి. ఇప్పుడు దీనిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారా, పన్నీర్ ముక్కల్లా ఉన్నాయి కదండి. ఇప్పుడు వెజ్ చికెన్ వెజ్ మటన్ అని ఎలాగంటున్నారో దీనిని నాన్వెజ్ పన్నీర్ కర్రీ అని కూడా అనొచ్చండి. ఇవి అచ్చం పన్నీర్ ముక్కల్లా ఉన్నాయి కదండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాత్రలో ఆయిల్ వేసి దీనిలోకి టీ స్పూను జీలకర్ర వేసుకున్నానండి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి దీనిలోకి ఒక స్పూను ఉప్పు కూడా యాడ్ చేసి అదే విధముగా ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. ఇవి మగ్గిన తర్వాత దీనిలోకి కరివేపాకు అలాగే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుకొని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసి బాగా వేయించుకోవాలండి. ఈ టమాటా ముక్కలన్నీ కూడా బాగా మెత్తగా మగ్గిపోవాలన్నమాట. ఇలా బాగా మగ్గిన తర్వాత దీనిలోకి చిటికెడు పసుపు, ఉప్పు ఆల్రెడీ ముందు వేసేసాం గనక కారం యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి ముక్కలు వేసాం కదా, సరిపడా కారం వేసుకోవాలి. ఒక టీ స్పూను ధనియాల పొడి కూడా వేసుకుని మొత్తం అన్ని కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ జున్ను ముక్కల్ని వేసి ఒకసారి అన్ని కలిసేలాగా కలుపుకోవాలి. దీనిలోకి ఒక చిన్న గ్లాసుడు నీళ్లు వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఉడికించుకున్న తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత దీనిలోకి ఒక చిటికెడు కసూరి మేతి యాడ్ చేశానండి. నేను దీనిని వేయటం ఫస్ట్ టైం అనమాట. ఇది వేస్తే కూర బాగుంటుందంట.
ఇది కనుక మీకు అందుబాటులో ఉంటే కూరల్లో యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన egg junnu curry ready అయిపోయింది. దీనికి ఇంకొక పేరేం చెప్పాను, nonveg panneercurry. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి అయితే ఈ ప్రాసెస్లో మీరు కూడా చేసి చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.